మూడో ప్రపంచ యుద్ధం రాకుండా ఉండాలని కోరుకోవాలి. ఎందుకంటే మన చేతుల్లో ఏమీ లేదు. జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తుంటే చాలా దారుణమైనటువంటి సిచ్యుయేషన్స్ కనబడుతున్నాయి. రష్యా చేస్తున్నటువంటి దాడి, ఆగ్రహంతో రగిలిపోయి చేస్తున్నటువంటి దాడి మామూలు దాడి కాదు. దాని వెనకాల కనబడుతున్నదైతే అమెరికాతో పాటుగా యూరప్ దేశాలు కూడా సహకరించినాయి. ఓ పక్కన ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీనేమో మేమేమో అమెరికాకి చెప్పామంటాం, అమెరికానేమో మాకు చెప్పలేదంటాం, యూరప్ దేశాలు సహాయం తీసుకున్నామని చెప్పడం, యూరప్ దేశాలు మరొక వైపున ఉక్రెయిన్కి సాయం చేస్తూ ఉండడం. ఈ పరిణామాలన్నిట్లలో రష్యా అయితే ప్రస్తుతానికి ఉక్రెయిన్ మీదనే తన కసంతా చూపెడుతోంది. కానీ సేమ్ టైం సబ్మెరైన్లు రంగంలోకి దిగటము, లేకపోతే అణ్వస్త్రాలను ప్రయోగించగలిగేటటువంటి క్షిపణులను బయటికి తీయడము, ఇవి వాషింగ్టన్ లాంటి వైపుకి తిరుగుతున్నాయి, ఇటు పక్కన వీళ్ళ వైపుకి తిరుగుతున్నటువంటి సిచ్యుయేషన్లో కాస్త ఆందోళన కలిగించే పరిణామం. సాహసించకపోవచ్చు అనుకుంటున్నా.